ఖండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ కాశీఖండం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనకి నూట నలభై శ్లోకాలలో కాశీ క్షేత్రము వారణాసిగా ఎలా రూపొందింది అంటే ఈశ్వరుడు సృష్టించినటువంటి ఈ భూభాగము వారణాసి క్షేత్రంగా ఎలా రూపొందింది, ఎలా ఇది రుద్రవాసముగా మారింది, ఎలా ఇది మహాశ్మశానముగా మారింది, దీని యొక్క విశేషాలను మన తరపున మన అగస్త్యముని సుబ్రహ్మణ్య స్వామిని అడుగుతున్నటువంటి సందర్భంలో ఆయన చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈశ్వరుడు ఈ కాశీకి సంబంధించి మన విష్ణుమూర్తికి మహావిష్ణువుకి అనేక అనేక వరాలు ఎప్పుడైతే ఇచ్చాడో అలా ఇచ్చిన వెంటనే ఈ దేవతలు అనుకున్నారు, ఇది చాలా గొప్ప క్షేత్రము, ఈ క్షేత్రానికి మనము ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేయాలి. ఏమిటి ఆ రక్షణ వలయం అంటే నిన్న మనం చెప్పుకున్నాము. ఈ మనకి తూర్పున వచ్చే గంగమ్మ మధ్య భాగం వరకు, అలాగే పడమరన మనకి దేహాలి వినాయకుడి వరకు, అలాగే ఇట్లా వచ్చేసి దక్షిణమున అసి నది వరకు, ఇలా ఉత్తరమున వరుణా నది వరకు, అంటే ఈ నాలుగు హద్దులు ఏర్పరచుకుని ఈ నాలుగు హద్దు లోపల ఉన్నటువంటి ఏ కాశీ అయితే ఉందో దాన్ని వారణాసిగా నామకరణం చేశారు. అంటే వరుణ అసి నదుల మధ్యలో ఉన్నటువంటి భూభాగాన్ని, అంటే వరుణ అసి, ఇటు గంగమ్మ, ఇటు దేహాలి వినాయకుడు, ఈ మధ్యలో ఉన్న భూభాగాన్ని వారణాసి క్షేత్రముగా దేవతలైనటువంటి ఇంద్రుడు, యముడు, అగ్నిదేవుడు నామకరణం చేశారు. అంటే వారణాసి క్షేత్రంగా ఎప్పుడైతే రూపొందిందో, అంటే వారణాసి క్షేత్రంలో జీవులు ఏ విధంగా ముక్తిని పొందగలరో వివరిస్తున్నాడు. ఏమి అంటే ఈ వారణాసి క్షేత్రంలో ఏ తీర్థములోనైనా మీరు స్నానం ఆచరించినట్లయితే, అంటే మనకి అసి నుంచి వరుణ వరకు ఉన్నటువంటి ఈ మధ్యలో ఒక గంగమ్మలోనే కాదు, మిగతాటువంటి కొన్ని కూపాలు తీర్థాలు ఉన్నాయి కదా, ఆ కూపాలు తీర్థాలలో కూడా స్నానము చేసినట్లయితే మనకి జన్మరాహిత్యము పోతుందంట. అంటే ఓ ఎన్నో జన్మల నుంచి నేను పుడుతున్నాను, చనిపోతున్నాను, ఎన్ని బంధాలు, ఎంతమంది వీళ్ళందరూ, ఎందుకు వచ్చిన ఎల్లరంతా, కాబట్టి నాకు అన్ని సంబంధములు ఈశ్వరుడే, నాకు తల్లి తండ్రి గురువు దైవం అన్ని అక్క చెల్లి అన్న అనేటువంటి భావనలోకి వెళ్ళిపోతాం. అంతకు ముందు వరకు నేను కొంతమందిని చూశాను, ఒక ఆవిడ బంధువులు లేరని ఏడ్చే ఆవిడ ఉంటుంది. మా మా బంధువులు మా ఇంటికి రావట్లేదండి, మా బంధువులు మా ఇంటికి రావాలి, మా అన్నగారు మమ్మల్ని వదిలేశాడు, మా చెల్లిగారు మా ఇంటికి రావట్లేదని. అంటే ఇట్లా కొంతమంది దిగులు పడే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే మంచి వాళ్ళు ఉంటే పర్వాలేదు, ఒకవేళ చెడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళది, మన దారి మనది.
అంటే ఈ యొక్క వారణాసి క్షేత్రానికి ఎవరైతే వస్తారో వాళ్ళకి జన్మరాహిత్యము సంబంధించి ఆ నేను ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఏ బంధము నాది, ఏ బంధము నాది కాదు, ఈ వారణాసి క్షేత్రమందు నా ప్రభావము వలన మృత్యును పొందిన వారు దేవతలుగా మారగలరట. అంటే ఈ వారణాసి క్షేత్రంలో ఒకవేళ ఎవరైనా కానీ మృత్యుని పొందారనుకోండి, అటువంటి వాళ్ళట దేవతలుగా కూడా మారగలరట. అంటే ఎవరు చెప్తున్నారు? ఈశ్వరుడు చెప్తున్నాడు. ఎవరైతే ఈ వారణాసి క్షేత్రంలో ఒకవేళ మరణాన్ని పొందితే వాళ్ళు మళ్ళా దేవతలుగా, అంటే మళ్ళా వాళ్ళు దేవకార్యాలు చేయడానికి దేవతలుగా మారుతారట. ఈ వారణాసి క్షేత్రంలో మృతి చెందిన వారు పుణ్యముచే స్వర్గ ప్రాప్తిని పొందుతారు. అంటే ఇక్కడ మనం ఎవరో అస్థికలు తెచ్చి నిమజ్జనం చేసినంత మాత్రానే వాళ్ళకి స్వర్గ ప్రాప్తి. అటువంటిది ఇక్కడ ఒకవేళ వాళ్ళు పొందాడనుకో, తప్పకుండా అయితే వాడికి స్వర్గం ఉంది, తప్పకుండా అయితే వాడికి భోగభాగ్యాలు ఉన్నాయి. వాడికి కావాలి అనుకుంటే ముక్తి మోక్షం ఇస్తాము, లేదు మళ్ళా జన్మ ఎత్తి వాడు ఏదో చేయాలి అనుకుంటే జన్మ ఎత్తుతాడు. అంటే వాడి యొక్క పాప పుణ్యాలను బట్టి పోతుంది. ఈ వారణాసి క్షేత్రం అందు చండాలుడు మొదలుకొని ఉత్తమ బ్రాహ్మణ పండితుల వరకు మృతి చెందిన వారికి పునర్జన్మ ఉండదు. అంటే ఇక్కడ మనకి చెప్తున్నాడు ఈశ్వరుడు, కాశీలో ఉండి ఇప్పుడు మీరు అందరూ అనుకోవచ్చు, ఆ రోజు మా శ్రీకాంత్ శర్మ, శ్రీకాంత్ మిశ్రా మన విశ్వనాథుని శివలింగానికి పూజ చేస్తున్నాడు. ఆయన ఆయన మీకు చూస్తుంటాడు కదా, ఆయన చేస్తుంటాడు. ఒక ఆయన జుట్టులో ఎరబోసుకుని ఇలా అంటుంటాడు. ఆయన పేరు శ్రీకాంత్ మిశ్రా శర్మ. ఆయన చేస్తున్న ఆయన ఎంత అదృష్టవంతుడు, రోజు పంచామృత అభిషేకం అంతసేపు ఈశ్వరుడికి చేస్తున్నాడు. అలాంటి వాడికి తొందరగా ముక్తి వస్తుందేమో, మోక్షం వస్తుందేమో, లేదు నాకు కాశీలో పోవడానికి అంటే ఆ క్యూలో పోలేను నేను అనుకుని ఎక్కడో ఉన్నటువంటి ఎవరన్నా ఒక చండాలుడు ఉన్నాడు అనుకోండి, ఆ చండాలుడికి అయినప్పటికీ వాళ్ళకి కూడా ఇద్దరికి ఈ కాశీ వారణాసి క్షేత్రంలో మృతి చెందితే ఇద్దరికి ఒకే గతి వస్తుందట. అంటే ఈశ్వరుడు ఏం చెప్తున్నాడు, చండాలుడికి అలాగే ఒక ఉత్తమ బ్రాహ్మణుడైనటువంటి వానికి కూడా ఏ గతి కలుగుతుందంటే ఇద్దరికి మోక్షం వచ్చేస్తుంది. ఎందుకంటే పూర్వజన్మ పుణ్యము వల్ల అతను అక్కడ మహాపండితుడిగా ఉన్నాడు. వీడు పూర్వజన్మ పుణ్యము పోగొట్టుకున్నాడు కాబట్టి ఇక పుణ్యం చేసే పని లేకుండా ఈ విధంగా చండాలుడుగా ఉన్నాడు. అంటే మీకు ఇంకొక రహస్యం చెప్తాను, మనం కాశీలో గొప్ప యోగాన్ని పొందుతున్నాం అనుకోండి, ఇది పుణ్యఫలం. ఇప్పుడు మీ దగ్గరకు వస్తాను కాబట్టి ఇలా అలంకారం చేసుకొని వస్తాను. నాకు ఎప్పుడెప్పుడు ఇవన్నీ పీకేసి ఒక ఏదో ఆ షార్ట్ వేసుకో.